ఇక్కడ వచ్చేస్తుంది కొర్రమీను. రావమ్మ మాలచ్చి. తోరలో ఉంది కదా. ఒరే పాము
రాని.
వచ్చా చేతులు పెట్టి శిశిరేస్తాడు ఇటు.
పర్లేదు, దానికి
అర్రే. హలో అందరికి నమస్తే. మా మీరు చాలా పట్టడానికి వచ్చామన్నమాట. బోదైతే తగ్గిపోయింది. ఈరోజు బోల్డ్ కొర్రమీన్లనే పడదాం, చూద్దాం మరి ఎన్ని కొర్రమీన్లు దొరుకుతాయి ఈరోజు. మా బాబాయ్ అయితే ఇక్కడ వల వేస్తున్నాడు. వల వేసి ఇక్కడ రొప్పుతారనమాట. వల వేస్తారు మామ, ఇక్కడ రొప్పుతారు. రొప్పాడు అక్కడ. నిన్న మంచి కలక. ఓరే. వాళ్ళకి అది గుద్దింది ఎంత చూస్తే చిత్రంగా. ఏంటది? శవడేంట్రా? శవడే. ఇదిగో. ఇదిగో, ఇదిగో. వచ్చి రాగానే కొర్రమీను దొరికింది మామ మనకి. రోజులు తీసుకొచ్చేవాల్సింది తెలిపి రెండా. మనకు రెండు పడ్డాయి. అది పెద్ద ఏంటది? మనకు రెండు కొర్రమీన్లు పడిపోయి వచ్చి రాగానే. ఇదిగోండి. పొద్దు పొద్దున్న రాగానే కొర్రమీన్లు పడిపోయి.
ఇప్పుడు ఏ సంచిలో అసలు ఎగిరిపోతుంది.
జబ్బు దీనికి.
మళ్ళీ వేస్తాం.
ఫస్ట్ ఒకటి. రెండు ఇది ఎక్కడ ఉంది? రెండు పడ్డాయి మనకి ఫస్ట్ రౌండ్కే. ఇదిగోండి.
అదో పడింది.
దానికి తోడు ఇది ఒకటి పడింది అనమాట. ఇది చూడండి, రెండు కొర్రమీన్లు.
మళ్ళీ తగ్గినప్పుడు రావాలి ఇది. లేవనుకుంటాం బొక్కలున్నా.
వాడు చూడండి వైట్గా ఉంది, వాడు పసుపు ఉంది. మంచి రా, ముందుకు వెళ్దాం. మా ఇంకో ప్లేస్కి వచ్చామన్నమాట. బోద ఎండిపోయిందని చెప్పాను కదా, ఇలా తోరల దగ్గర అయితే వాటర్ ఉండిపోతుంది. సో తోరలోనైతే కొర్రమీన్లు అయితే కనిపిస్తున్నాయి మనకి. ఈ తోర పెద్ద తోర అనమాట. మన వాళ్ళు ఇప్పుడు గట్లు వేసి తోడుతారు. తోడాక చూద్దాం మనకు ఎన్ని దొరుకుతాయి ఇక్కడ. గట్టు అయితే వేసి తోడడం మొదలెట్టారు మామ. తోడాక మొత్తం ఎండిపోద్ది కదా, అప్పుడు చూపిస్తాను ఎలా ఉంటుంది. బాగా గుమ్మ అయితే ఎండిపోయింది బాగా. తోరలో అయితే చేపలు పైకి వెళ్ళిపోతున్నాయి అనమాట. పైకి వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాను మీకు.
ఇక్కడ మామ తోరలో చేపలు తోట. అయ్యే మామ ఎన్ని చేపలు ఉన్నాయి చూడండి, ఎన్ని ఉన్నాయో తెలియదు కానీ చేపలు అయితే ఉన్నాయి అందులో. వెళ్ళిపోతున్నాయి పైకి. అదిగోండి అదిగోండి. ఒరే పెద్ద చేప బాబు ఇది. కొరమీన బయటకు వచ్చిందట, మన బాగా పడుతున్నాడు. ఆగండి, పెట్టి బకెట్లు వేసారా? ఓ కొరమీన దొరికింది మామ, అదిగోండి
గట్టి నొక్కి గట్టి నొక్కి
అసలు
బయటకు వచ్చింది. అదేనా తోరలు నీళ్ళు లేదు మరి ఈ తోర
నీళ్ళు పోరుతుంది అంతే. పక్క చూడు
అతను కూడా చిన్న గుమ్మ ఉందనమాట. మన బాబాయ్ తోడుతున్నాడు. సో ఇదిగోండి నాసు కిట్ట తామర అనేది ఎక్కువ ఉంది కదా, ఇది క్లీన్ చేస్తే మనకి చేపలు అనేవి బయటపడతాయి మామ.
పాప వస్తుంది.
సైడ్ దిగురా అలాగే
మన బాబాయ్ అయితే క్లీన్ చేస్తున్నాడు, మన బాబాయ్ తోడుతున్నాడు అనమాట. పాము ఇది అదిగో మామ పాము వెళ్ళిపోయింది. మళ్ళీ ఇట్లోకి వచ్చింది రేతో.
నువ్వు అక్కడ
అలాగే తోడుతున్నాడు అనమాట. ఎక్కడైనా చేపలు ఉన్నాయి ఉన్నాయి. అదిగోండి మన కొరమైన కొరమైన చూడండి, తోట దగ్గరికి వెళ్ళి ఉండిపోయింది అనమాట. ఇది దెయ్యం చేప, ఇది పెట్టి పోదండి. దెయ్యం చేప ఇది పెట్టలేక అక్కడ ఉంది. ఇదే లంబడి కూతురు పడుదండి
మీదకి ఇచ్చిందా?
వెళ్ళిందే. పట్టు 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 పట్టాడు మళ్ళీ. ఇదిగోండి కొరమీను. ఇది పెద్ద ఏంటిది ఇప్పుడు ఉందరో ఎన్నో కొరమీను తెలియదు కానీ పట్టించమన్నమాట.
ఒకే సైజు ఉంటుంది.
తోరలో ఉంది కదా. ఒరే పాము
రాని మట్ట మట్ట
వచ్చా చేతులు పట్టి చేసిరేస్తాడు ఇక్కడ.
ఇచ్చే పర్లేదా, దానికేం భయం లేక మంచి ఇక్కడ నుంచి వెళ్తే
అర్రే
టాలెంట్ చూడు, లేదనుకున్నాం.
చూడరా నాయన బాగా మూలలు ఉంటాయి.
తోరలో అయితే కొరమీను నిండిపోయింది అక్కడ. మన వాళ్ళు ఏదో ప్రయోగాలు చేస్తున్నారు కానీ పని అవ్వట్లేదు. లోపలికి పెట్టలాగా
అల్లిపోతుందా నుండి వచ్చేస్తుంది.
మన ఎందుకంటే కొరమీన అయితే వచ్చేస్తుంది మన సైడ్. ఎందుకంటే ఎలా వస్తుంది చూడండి మామ. పట్టి పెట్టిరే.
దాన్ని లోనకెళ్ళని కూడా
ఒరే నీరు పెట్టేస్తారు ఇక్కడ, నీరులోకి వచ్చిందండి. పెట్టి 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 పెట్టి
సరే సరే
పట్టరా
వల్ల పెద్దలా ఉంది రీతి
పట్టిరా. అర దూరుతుంది. ఏ లేదురా బక్కలా మళ్ళీ పాము ఉందంటాడు.
అవునుందా?
పెట్టినా
గాడిని వదలరా, పట్రా నువ్వా. పాములు చూసి భయపడతారే.
పాము ఇక్కడ
పట్టరు బాబాయ్ వెళ్ళిపోమా.
ఎగిరిపోద్దా తప్పు ఎగిరిపోద్దా.
ఆ వచ్చింది అందులో.
అక్కడ ఉందా?
మరి మళ్ళీ తోటలోకి వెళ్ళిపోతున్నా. ఇదరా అది షవడ వేరే షవడ ఇది క్యాట్ ఫిష్ ఇది
అది విషయంలా సౌడుందిరా
షవడేది షవడ ఉందరా బా. ఇది క్యాట్ ఫిష్ ఇది షవడ ఉందా?
సౌడుంది గిరా అదరా అన్నా
అదిగే
గిరు
అదరా అదరా గలసలో దూరింది.
గిరు
పట్టు పట్టు క్యాట్ ఫిష్ ఇది. ఇదిగో పట్టిడు బాబా కొర్ర మీను గ్లాస్లో బుర్ర వచ్చింది అనమాట.
నేను
90 తాగడానికి వచ్చింది ఇక్కడ. ఎదురా క్యాట్ ఫిష్.
ఇదేంటి పట్టలేరు.
చాలా రోజులు క్యాట్ ఫిష్ పిల్ల అయితే మనకు కనిపించింది ఇక్కడ. సో ముందుకెళ్దాం ఇంకా.
పద పద పీక
మా బావ అసలు భయపడట్లేదు, పాముల్ని చేతులతో జల్లేస్తున్నాడు. ఒక పాముని అలాగే జల్లేసాడు అనమాట. ఇప్పుడు చూపిస్తాను అక్కడ మీకు. ఇదిగోండి ఇదిగో పాము ఉంది అక్కడ. దీన్ని అయితే చేతితో జల్లేసాడు. మనకైతే ముట్టడానికి వచ్చి పడిపోద్ది. ఇక్కడ మా బావ జల్లేస్తున్నాడు. ఇదిగో ఇంకో రెండు తోరలు అయితే ఉన్నాయి అనమాట. మళ్ళీ ఇక్కడ తోడితే మన బాబాయ్ తోడుతున్నాడు.
మరి కనిపించుకుందా
సో పాములు అనేవి ఎక్కువ ఉన్నాయి ఇటు. మన బాబా పైకి గట్టేసాడు, మన బాబాయ్ తోడుతున్నాడు అనమాట ఇక్కడ. ఎరా గొర్రెలు చూడండి మేము ఎలా ఎగురుతున్నాం ఇక్కడికి వచ్చి. ఈ తోరలో ఏం లేదు, పక్క తోరలో ఉన్నాయి. చూడండి చేపలు ఎన్ని ఉన్నాయి.
వస్తుందా?
కొర్ర చెవడరా ఏం పట్టరా గుమ్ములు ఇది పెద్ద
రాను రాను పర్లేదు పర్లేదు.
శవడ చూడండి మేము ఎలా వస్తుంది. కొర్రమీను వచ్చింది అవతలగా.
ఒకటి వచ్చింది, ఒకటి వచ్చింది రా.
ఉన్నారు
లోపల ఎన్ని ఉన్నాయో
పట్టాడు
పడిచినారు దాన్ని.
ఏ పెట్టిండే
కాల్ చేస్తారా?
చూపెట్టాం.
కొర్రమీను అయితే గుమ్ములోకి వస్తుంది మామ, కానీ గుమ్ములు నీరు ఉంది. బాగా కష్టపడుతున్నాం పాముల కోసం.
అలాగా
ఇది కూడా పెద్ద కొర్రమీను పడుతున్నాం బాబు.
అలాగిచ్చే.
పెద్ద తింటది
ఓ
ఇక మన కొర్రమీను ఎంత ఉంది చూడండి మామ. ఇది పెద్ద అనమాట. ఇప్పుడు పెట్టిన ఎన్నింటికి వండుకుంటుంది చూడండి ఎలా వెళ్ళిపోతుందో. మరి లేవు తోరలే
దేవేంద్ర
దేవతన్నా కొర్రమీను ఇది ఏ కలర్ ఉందో చూద్దాం, ఆగండి. అబ్బో ఆగే, ఇది పసుపు కలర్ మామ. వేసేస్తా లేవు ఇందులో నీరు లేదా?
లేదు దీంట్లో.
చెమటలు లేవు.
ఒకటి
సో ఒకటే ఉందట ఇందులో.
వలసేసి తీసేద్దామా?
ముందుకు వెళ్దాం మా.
ఒకటి వేసిన
ఇంకో తోరకైతే వచ్చామన్నమాట. మన బావ ఒంగోని చూస్తున్నాడు. నిన్న ఇక్కడ కొర్రమీన్లు అయితే కరిమించాము అమ్మకు. సో నేను టైం లేక వదిలేసామన్నమాట, అందుకే ఈరోజు వచ్చాము. సో ఇప్పుడు చూద్దాం. నీరు ఉంటుందా? ఇదిగోండి చూడండి ఎంత వైల్డ్గా ఉంది ప్లేస్ మొత్తం. మన వాళ్ళు గట్లు వేసి తోటం అయితే చేస్తారనమాట. కొర్రమీన్లు పడతాం ఇప్పుడు ఇందులో.
ఇది కూర
నిన్న ఇందులో షవర్
రాలేదురా, దీంట్లో రేపు రావాలి, ఈరోజు కాదు.
కొర్రమీను బయటకి ఎగిరిపోయింది సంచిలోంచి.
రేపు
అలాగే ఎగురుతుంది చూడండి. ఉండకుంటుంది.
చూడండి.
ఇంటికాడ రాను చచ్చినట్లు
వాటర్ అయితే తగ్గిపోయింది అనమాట. పాములు గడ కనబడితే టీచరీ బా. ఇక్కడ ఏదో ఉంది మామ, గడ్డి అయితే బాగా కదిపేస్తుంది అనమాట. మన బావ మనకంటే వైల్డ్గా ఉన్నాడు మన బావ కొంచెం. పెద్ద షవడరా. ఇక్కడ చూడండి కొర్రమీను ఎలాగుందో అలాగ ఉండిపోయింది సైలెంట్గా.
గాబరపడక, అటు ఒకటి ఉన్నాయి, అటు అటు ఉన్నాయి, అటు ఉన్నారు.
రెండు
ఇక్కడ నాలుగు ఐదు, ఇది ఒకటి
ఏంటి పోమా శవడండి ఇది, మూడు శవడలు రా.
అదేటే అటు ఉన్నాయి పెద్దవే చూసినావు ఇటు
అటే కొడుతుంది బట్ బట్మని.
కాలేజీలో
చూడండి మా కొర్రమీన్లు సైలెంట్గా ఉన్నాయి ఇక్కడ. ఈ చెత్త ఎత్తి వస్తా.
అటు ఇటు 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 చదువు.
చూడండి మామ చచ్చిపోయినట్టు సైలెంట్గా ఉంది. ఇది ఒకటి చూడండి నీటిలోనే ఉన్నాయి. బాబా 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 అదే మామ వెళ్ళిపోతుంది ఒక కొర్రమీను.
అలా అన్నా.
పాము జారినట్టుందిరా.
ఓహో,
ఓ అదొకటా మామ? అదిగోండి మన బాబాయ్ తోడుతున్న దగ్గర ఒక కొర్రమీను ఉంది.
అదొకటి.
ఇదొకటి. ఓ ఇయ్యే షవర్లో మామ బోలు కొర్రమీన్లు ఉన్నాయి మామ ఇక్కడ.
ఎందుకు హూచ్ అంటున్నారా? సటక్ మనిషి కంట హుచ్ హుచ్ అనకర్రా, పట్టక మనిషి కుచ్చుకుండకంట.
షవడేది కూడా ఇప్పుడు మా బావ కొర్రమీను పెట్టాడు. తాత ఫ్రెండ్స్ తాత ఊగిసిన వెళ్ళ ఒకరు లోపలికి. పెద్ద తిరిగితే
ఒకటి వెళ్ళిపోయింది.
అదే సరైన తిరుగుతూ పెట్టరు బా.
కొండల్లో పట్టారు అది కొండోడు ఎలా పడుతుందా నీకు?
ఇదో పెద్ద కొర్రమీను. మరి వెళ్ళ ఒకరు
ఎక్కడికి వెళ్ళిపోతాయి?
తోడి మీరు.
కొర్రమీన నువ్వు నా దగ్గర
అదే పట్టారు చిన్నది. అదే అదే.
నువ్వు నా
ఇంట్లో వద్దా?
మరి పట్టాండ్రు కొర్రమీన్లు,
పట్టుకోకంట బీగా ఎగిరిపోతుంది.
పట్టాండ్రు కొర్రమీన్లు. అదే అదే ఎగురుతుందా?
ఎగిరిపోద్ది, దీనికే వద్దా బీగా.
తోరక తోరక బయట బా. ఏడు చేస్తున్నారు నువ్వు? తిని ఆడుకుంటున్నావు. కొర్రమీన్లే కొర్రమీన్లు. పెట్టినా
దీని కాలు కడపాము.
సరే బా. పాము,
ఇసిరే ఇసిరే.
ఏ పాము,
ఏదన్నా
పాము తీసి
బాగుంది పోమా కూడా దీనికి.
ఇదిగో పాము చేతి నీరు మన బాబా. పొట్రా పొట్రా పొట్ర పెద్దది ఇది. వెళ్ళవు తోరకి వెళ్ళవు. మామ ఎన్ని కొర్రమీన్లు దొరికింది.
ఇసిరే ఇసిరే ఇసిరే.
పట్టు పట్టు పట్టు. మా తోరలో వచ్చింది కొర్రమీను ఒకటి. పెద్ద ఒకటి వెళ్ళిపోయింది లోపలికే. పెద్దది రేదో ఇక్కడ
పెద్ద వెళ్ళిపోయింది.
పెద్దదే.
శవడా.
ఇది పెద్ద కదా.
నువ్వు ఎంత ఉందో కొరమీను? పెద్ద ఏంట్రా, చాలా పెద్ద.
కంబలం పడతాయి
రామామ చెట్టు
మీగల కంబలం.
They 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 వెళ్దాం.
తిని సామాను మీద.
అంతేనా?
ఏంటంటే తోరలోనా
నాలుగే.
తోరలు ఉందా ఒకటి.
పట్టేతలా?
కొర్రమీన అయితే ఇక్కడికి వచ్చింది అనమాట. పెద్దదే అక్కడ ఉంది. మన బావ తోరలో వచ్చేస్తున్నాడు చూడండి అతల నుంచి. బావ దగ్గరికి వచ్చాడు కొర్రమీన దగ్గరికి. పెట్టడం ఇక్కడ వచ్చేస్తుంది కొర్రమీను. రావమ్మ మహాలక్ష్మి. దొరికిపోయింది మామ కొర్రమీను. ఒరే చచ్చిపోయింది ఆయన. పట్టరా మెల్లిగిరా. పెట్టాడు మామ కొర్రమీను. ఒగ్గర ఆయన బురద బురద. కొర్రమీను చూడండి మామ ఎలా తెచ్చాడు బావా. ఆవిడ వచ్చిందే, చిన్నపిల్ల ఒకటి వచ్చింది, దొగ్గింది.
మరి లేదురా.
ఇదిగో సాధించింది.
అబ్బో
ఇసిరి ఇసిరి.
దాన్ని 5 లీటర్ బేగల దాన్ని.
ఇది
ఓకే ఇదో చిన్న గుమ్మ ఉంది మామ, దీన్ని కూడా తోడిసి పడదాం. ఇప్పటికైతే అన్ని కొరమీను పెట్టాడు. మా ఇంకో తోరకు వచ్చామన్నమాట. అమ్మో, ఇది పెద్ద తోర ఏంటారు, ఏంట్రా తోరతోనికి వచ్చింది.
ఈ పెద్ద గుంపులో ఉందా?
ఇదే పెద్ద గుమ్మ, ఇదే లాస్ట్ మనకి.
నువ్వు గట్టేసావులే.
చూడమ్మా, చాలా అందంగా ఉంది, కానీ పాములు కూడా చాలా ఉన్నాయి. మా బావ అయితే పెద్ద గొట్టేసాడు ఇక్కడ. గొట్టేసి తోటం అయితే మొదలెడుతున్నాడు. అదిగోండి పైన నామినేషన్ చేస్తున్నాడు అనమాట, గట్టు కరిగిపోకుండా. సో ఇది తోడేసి ఇందులో ఉన్నాయి లేవో చూపించి మీకు చూపిద్దాం. ఇక్కడ అలా గుమ్మి చేసి అలా తోడుతా తోడుతా నీరు అక్కడికి వచ్చేది. అలాగైతే బావ అయితే నీట్గా క్లీన్ చేస్తున్నాడు. మన బాబాయ్ అయితే తోడుతున్నాడు అనమాట వాటర్. చిన్నది కుదిరా నా కొర్రమీన అయితే వచ్చింది బయటికి, కాలు దగ్గర తిరుగుతుంది కొర్రమీను. ఇదిగోని వచ్చేస్తుందా చావడం. ఇదేంటారు గుంపట్టు నీరు కదా.
గిరిసిందంటే మళ్ళీ మాట్లాడుతున్నా బొక్కలు గిట్ల నీరు పోస్తుంది కొన్ని.
ఓట వస్తుందిరా.
ఒకటి వస్తుందా?
ఓట.
నువ్వు పట్టు బా చేపలు, పట్టు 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 పట్టు. నువ్వు పట్టి ఉండి దగ్గరికి తోరలకు మాత్రం వెళ్ళావు. రెండే ఒకటరా, పట్టు పట్టు పట్టు. రెండు ఉన్నాయి మామ కొర్రమీన్లు. పట్టురా నువ్వు వచ్చి రారా.
కర్రీ.
ఇవాళ పట్టు. కొర్రమీను దొరికింది, ఇచ్చి ఇచ్చి పర్లేదు.
చూపించు అక్కడ.
ఇంకోటి ఎదురా, పట్టు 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 పట్టు. ఏదిరా?
బుర్ర దొరికిందా?
పట్రా ఓరే పట్రా ఓరే, బకెట్లు వేసిరా. బకెట్లకి వెళ్ళిపోయింది కొర్రమీను.
Excellent work.
ఓరే బకెట్ చేపట్లు కావు కానీ
దొరుకుతుంది.
కనపడలేదు రేటు.
కావాలేదా? తోర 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 ఏంటి ఉంది అక్కడ? ఎట్లా
నోటగా
లేవు లేవు లేరు బా. వేట అయితే అయిపోయింది, మాకు టైం కూడా అయిపోతుంది అనమాట డ్యూటీకి. సో మేమైతే వెళ్ళిపోతున్నాము. మార్నింగ్ మేము 5:30కు వచ్చాము, ఇప్పుడు 7:30 అవుతుంది. ఈ టైంలో ఇన్ని చేపలు అయితే పెట్టామన్నమాట. ఎన్ని కొరమీలు పెట్టి చూడండి మామ. నువ్వు కూడా మామ మొత్తం కొర్రమీనులే. టక్ టక్ పేర్చి పొట్టుది కంట మీరు.
ఈ టక్ టక్ టైర్.
కూర్చుంటారు తక్కువ మామ.
చేపలు కచ్చింది చూడు.
ఎన్ని దొరికాయి మనకు? రెండు. వెయ్యి లెక్కేద్దాం ఎన్నో. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 9, 10, 11, 12, 13, 16 దొరికినాయి.
16.
సో మనకైతే 16 కొర్రమీనులు దొరికాయి మొత్తం. ఈరోజు అయితే ఇన్ని కొర్రమీనులు దొరికాయి మామ. ఈ టైంలో అయితే ఇన్ని పెట్టామన్నమాట. మామ, టైం అయిపోతుంది, అర్జెంట్ ఇంటికి వెళ్ళిపోలే. సో మనం వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. సో మన వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. అలాగే మరిన్ని ఫిషింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏదో ఒకటి కామెంట్ చేయండి మామ, మన వీడియో ఎలా ఉందో. Bye bye.